Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు చికెన్ పకోడీకి ఏమాత్రం తీసిపోని బంగాళదుంప పకోడీ అయితే మీకు వేసి చూపిస్తానండి. అదేనండి ఆలూ పకోడీ. ఇది తయారు చేయడానికి చాలా ఈజీగా అలాగే తినడానికి చాలా టేస్టీగా అయితే ఉండిద్దండి ఇది. దీన్ని అయితే నేను నా స్టైల్లో అయితే మీకు చేసి చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీగా అయితే మీకైతే చెప్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది మీ అందరికి కూడా చాలా బాగా నచ్చుతుంది. మనకు కావాల్సినవి బంగాళదుంపలండి. మనం పకోడీ క్వాంటిటీ బట్టి తీసుకోండి, అవి మీ ఇష్టం, మీరు ఎంత వండుకుంటే అంత. కార్న్ఫ్లోరు, అలాగే శనగపిండి, పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది మనం నిల్వ ఉండడానికి పసుపు ఉప్పు వేసుకుంటాం కదండి, అందుకే ఆ కలర్లో అయితే ఉంది. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ అండి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, చీరుకులుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలండి, స్ప్రింగ్ ఆనియన్స్ అండి. ఇవైతే ఆప్షనల్, ఇవి మా ఇంట్లో ఉన్నాయని అయితే నేను వేస్తున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా, ఇంకా కొంచెం కరివేపాకు అండి. ఇప్పుడు తయారీ విధానానికి అయితే మనం వెళ్ళిపోదాం. ముందుగా బంగాళదుంపలు శుభ్రంగా కడుక్కోవాలండి. కడిగి ఇలా ముక్కల్లా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టడం వల్ల దుంపలు అయితే టేస్ట్గా ఉండిద్దండి మనకి. మీకు వీలైతే కుక్కర్లో కూడా పెట్టుకోండి. ఇవి బాగా మిగలు ఉడికితే బాగోదండి. మామూలుగా మనకి పైన తొక్క తీయడానికి వీలుగా ఉండేలా ఉడికితే సరిపోయిద్ది. ఇవైతే ఉడికినాయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటాను. మరీ ఎక్కువగా ఉడికినా బాగోవండి దుంపలు. ఇవైతే చల్లారిన తర్వాత వీటి తోలు అయితే తీసేసి నేను ముక్కలుగా అయితే కట్ చేసుకుంటాను. ముక్కలుగా అయితే కట్ చేసేసానండి. ఇవి మరీ పెద్ద సైజు కట్ చేయలేదు, మరీ చిన్న సైజు కట్ చేయలేదు, మీడియం సైజులో అయితే కట్ చేసుకున్నాను. వీటిని అయితే ఒక గిన్నెలో వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇంక వీటిలో మసాలా పొడులు అయితే వేసేసుకుందాం. ముందుగా శనగపిండి అండి, ఒక రెండు స్పూన్లు శనగపిండి అయితే వేసుకుంటున్నాను. నేను ఇవి దగ్గర దగ్గర ముప్పావు కిలో దుంపలు అయితే తీసుకున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్లు పెరుగు అయితే వేసుకుంటున్నా.
అలాగే ఒక హాఫ్ కప్పు దాకా కార్న్ఫ్లోర్ అయితే వేసుకుంటున్నానండి. మీకు ఈ పకో మీకు పిండి కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉండాలి పకోడీలు అనుకుంటే కార్న్ఫ్లోర్ అయితే ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. అలాగే టేస్ట్కి సరిపడగా కారం వేసుకుంటున్నా. సాల్ట్ అయితే కొంచెం వేసుకుంటున్నానండి. ఇందాక మనం దుంపల్లో వేసాం కాబట్టి చూసి అయితే వేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్కి గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నాను. ఒక రెండు రెబ్బల కరివేపాకండి, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేసుకుంటున్నాం కాబట్టి కారం అయితే కొంచెం తక్కువే వేసుకోండి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ అండి. ఇప్పుడు వీటిని అయితే మనం కలిపేసుకుందాం పకోడీ పిండిలాగా. ఇది మనం కలిపేటప్పుడు బంగాళదుంపలు బాగా నలిగిపోకుండా చూసుకోండి. బాగా నలిగిపోయినా పకోడీ అయితే టేస్ట్గా ఉండదు. కొంచెం లైట్గా కలుపుకోండి. కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకున్నాను నేను. లైట్గా కొంచెం వాటర్ కూడా పోసుకొని కలుపుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే పక్కన పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే ఏది పకోడీ వేసినా ఆయిల్ బాగా హీట్ అయ్యాకే వేయాలండి. పకోడీ అయితే వేసానండి. వేసేటప్పుడు వీడియో కట్ అయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కనబడిద్దండి పకోడీ వేసేది. నార్మల్గా మనం ఆలు పకోడీ వేసుకుంటాం కదండి, అలా అయితే వేసేసుకోవచ్చు ఇది. వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. పకోడీ అయితే వేగుతున్నాయండి. ఈ పకోడీలో పచ్చిమిర్చి బాగా టేస్ట్గా ఉండిద్దండి, అందుకని పచ్చిమిర్చి కూడా వేశాను. కావాలంటే సన్నగా తరిగి వేసుకోవచ్చండి. పిల్లలు కూడా తింటారు కదా, ఇలా పెద్దవి అయితే మనం వాళ్ళకి చూసి పెట్టడానికి వీలుగా ఉండిద్దని పెద్ద ముక్కలు అయితే వేశాను.
సేమ్ కొంచెం ఇది చి ఒక ప్లేట్లో టిష్యూ పేపర్ కూడా వేసి పెట్టుకున్నానండి. ఇవైతే వేగిపోయినాయి, ఇంకైతే తీసేసుకుంటున్నా. ఆల్రెడీ మనకి బంగాళదుంప ఉడికే ఉండిద్ది కాబట్టి అంత ఎక్కువ అయితే వేగవసరం లేదండి. పచ్చిదనం వేగేంతవరకే సరిపోయిద్ది. మరీ ఎక్కువగా వేగినా గట్టిగా అయిపోయిద్దండి పకోడీ. టిష్యూలోకి అయితే వేసేసుకుంటున్నా. ఈ పకోడీ అయితే ఆయిల్ కొంచెం అయితే పీల్చిద్దండి. మనకి చికెన్ పకోడీ ఎలా అయితే ఆయిల్ పీల్చిద్దో అలాగైతే పీల్చిద్ది. మరీ అంత ఎక్కువ అయితే ఏం పీల్చదు. ఇవైతే మొత్తం తీసేసానండి. మనం ఇలా జల్లిస్తూ తీయడం వల్ల ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే బాండీలోనే పడిపోయిద్ది మనకి. ఇంకో వాయి అయితే వేసేసుకుంటున్నానండి. ఇందాకైతే వీడియో కట్ అయిందని చెప్పాను కదండి. ఈ విధంగా అయితే వేసుకున్నా పకోడీ నేను. చాలా సింపుల్ అండి. మనకి శనివారం పూట అలాగా కొంచెం స్పైసీగా తినాలనిపించింది కండి, నాన్ వెజ్ తినని టైంలో, అలాంటి టైంలో అయితే ఇలాంటివి చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది.
మా ఇంకా అప్పుడే తీసే వేడిగా ఉన్నాయి.
మనకి పిల్లలు కూడా మనం ఎప్పుడైతే చికెన్ అవి తిన్నామో అప్పుడే అడుగుతారండి, పకోడీలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని. అలాంటి టైంలో మనం పిల్లలకి ఇలాంటివి కనుక వండి పెడితే వాళ్ళు చికెన్ పకోడీ అయితే అడగరు. దీని టేస్ట్ కూడా కొంచెం యాజ్ it is అలాగే ఉండిద్దండి. ఇవి కూడా వేగుతున్నాయి. ఇప్పుడు మనం ఇదే క్వాంటిటీ పకోడీ బయట కొనాలంటే చాలా డబ్బులు అయితే అవుతాయండి. అదే మనం కొంచెం శ్రమ అనుకోకుండా బంగాళదుంపలు తెచ్చుకొని ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇవన్నీ మనకి ఇంట్లో దొరికేవేనండి. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో ఉండేవే ఇవన్నీ. ఇంట్లోనే చేసుకుంటే మనకి ఖర్చు కలిసి వచ్చిద్దండి. అలాగే కొంచెం హెల్తీగా హైజీనిక్గా కూడా ఉండిద్ది. సేమ్ ఇదే విధంగా చేసుకుంటే మీకు బయట అమ్మే ఆలు పకోడీ టైప్లోనే ఇదైతే ఉండిద్దండి. ఆ టేస్టే వచ్చిద్ది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇలా చేసి పెడితే. ఇది కూడా అయిపోయిందండి, తీసేసుకుంటున్నా. మనం ఎక్కువ శాతం ఆయిల్ బాండీలోనే వదిలేటట్టయితే చూసుకోవాలి. ఇలాగా ఇలా జాలీని ఊపుతూ ఉంటే ఆయిల్ అయితే కిందకు వదిలేసిద్దండి.
ఇంతేనండి, అయిపోయింది పకోడీ అయితే. ఇప్పుడు దీనిపైన అయితే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇవి మా ఇంట్లో కాసినాయండి, అందుకని వేసుకుంటున్నా. మీకు ఇంట్లో లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీర. ఫస్ట్లో ఉల్లిపాయలు చూపించాను, అది దేంట్లో వాడలేదు అనుకుంటున్నారండి. లాస్ట్లో ఇలాగా ఈ ఆలు పకోడీ మీద వేసుకొని తింటే ఉల్లిపాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే కొద్దిగా నిమ్మకాయ. ఇంతేనండి, నా స్టైల్లో అయితే ఆలు పకోడీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఇంకా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి దీన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే వల్లీస్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే కలుద్దామండి. ఓకే అండి, బాయ్.